Welcome to Crime Counter News. Suryapet జిల్లా పాలకీడు మండలం జాన్పహాడ్ దర్గా గ్రామంలో జనవరి 24, 25వ తేదీల్లో జరిగే జాన్పాక్ షహీద్ బాబా ఉర్సు ఉత్సవాల సందర్భంగా సంబంధిత శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ శుక్రవారం సంబంధిత శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. ముందుగా దర్గా ప్రాంతాన్ని అధికారులతో పరిశీలించారు. అనంతరం దర్గా ముజావర్ సయ్యద్ జానీ జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా దర్గాలోనికి ఆహ్వానించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాన్పహాడ్ దర్గా గ్రామాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం అధికారులతో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు.
మొత్తం ఫుల్ది ఫుల్ది. రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి. లోపల.
మొయినుద్దీన్ ఔలియా, అదేవిధంగా దర్గా హజరత్ సర్పాక్ జర్పాక్ సయీద్ వారు దర్గాలో ప్రత్యేకంగా ఏదైతే 23, 24, 25లో ఏదైతే వార్షిక ఉర్సు ప్రోగ్రాం జరుగుతుందో వాటికి సంబంధించి ఈరోజు వచ్చి అన్ని విషయాల గురించి సందర్శించి ప్రతి శాఖ వారీగా దానికి ప్రణాళిక చేసుకుని, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రత్యేకంగా చాలా మంది జనాలు ఇక్కడ వచ్చి నమ్మి ఆ రోజు ప్రత్యేకంగా ఈ ఉర్సులో పాల్గొంటారు కాబట్టి వాటికి సంబంధించి ఏర్పాట్ల గురించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సంబంధించిన అధికారులకి ఒకటే విషయం కోరేది, ఇప్పుడు సబ్సిక్వెంట్లీ అడ్మినిస్ట్రేటివ్ రివ్యూ కానీ డిస్కషన్స్ కానీ కొన్ని ఉంటాయి, అది చేసుకొని మీ పరంగా ఒక ప్రణాళిక వేసుకొని వాటి గురించి నాతో ప్రత్యేకంగా డిస్కస్ చేసి దాని ఫర్దర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేసి ఇప్పుడు దాదాపు 20 రోజులు మన చేతిలో ఉంటాయి. ఆ 20 రోజులు మనం ఇక్కడ వచ్చిన వాళ్ళకి డివోటీస్కి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకోవడానికి అన్ని విధాలుగా అందరు అధికారులు వారితో పాటు ప్రజలు కూడా మమేకం చేసుకొని వారితో కలిసి ఈ ప్రోగ్రాం సజావుగా ప్రాపర్గా పద్ధతిపరంగా ఏర్పాటు చేసుకోవాలని కృషి చేయాలని మీకు కోరుతా ఉన్నాం. సబ్సిక్వెంట్లీ I discuss ప్రత్యేకంగా ఇండివిజువల్గా అధికారులతో నేను మాట్లాడుతాను, వారితో మాట్లాడేసి ఫర్దర్గా కొన్ని నిర్ణయాలు ఉంటాయి, అది తీసుకుంటాం. ప్రత్యేకంగా ఈ జాన్పాడు సంబంధించిన ఉర్సు దృష్ట్యా పెట్టుకొని గౌరవ మంత్రి గారు దాదాపు 65 లక్షలు ప్రత్యేకంగా వారి నిధులతోటి శాంక్షన్ తీసుకొని సీసీ రోడ్లు కానీ మిగతా విషయాలకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కొంత మేము ఈ రోజు విజిట్ చేసి ప్రత్యేకంగా ప్రణాళిక తయారు చేసి ముందుకు పోతాం కాబట్టి ఆ అంశాలు అధికారికంగా ఏమేమి చేయబోతున్నాం, ఏమేమి జరుగుతుంది అవి మీకు తెలియజేస్తాం. చేసే ముందు చెప్పడం బాగోదు. ఈరోజే మీ సమక్షంలో విజిట్ చేసి ఇప్పుడు కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకొని తర్వాత ఫర్దర్ విషయం మీకు తెలియజేస్తాం. దాని ప్రకారంగా ప్రణాళిక ఎట్లా ఉంటుంది, ఎట్లా ఏర్పాట్లు ఉంటాయి, ట్రాఫిక్ కానీ రోడ్స్ కానీ ఆ రోజు వచ్చిన భక్తులు మిగతా విషయాలు కానీ అవి అన్నీ తెలియజేస్తాము. ఇవన్నీ విషయాలు మీకు తెలియజేస్తూ ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు ఓన్లీ ఆఫీసర్స్ మాత్రం నేను వన్ బై వన్ మీతో ఇంటరాక్ట్ అవుతాం. And subsequently will finalize some action plan. That is my request. Press media మిత్రులు కూడా చాలామంది ఇక్కడ టూర్ ప్రోగ్రామ్ వచ్చేసరికి ముందుగా వచ్చి వారు కూడా వారి విషయాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ జరుగుతున్న ఊరికి సంబంధించిన విషయాలు మీరు ప్రత్యేకంగా గమనిస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు చాలామంది చాలా సలహాలు, సూచనలు, సజెషన్స్, వాళ్ళ కోరికలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా నోటి మాటకే కాకుండా ఒకవేళ మీరు కన్సర్న్ అధికారులు కూడా లిఖితపూర్వకంగా తెలియజేయాలని మీకు కోరుతా ఉన్నాం. దాంట్లో సాధ్య అసాధ్యాలు చూసుకొని ఒక ప్రణాళిక పరంగా ఒక సిస్టమేటిక్లీ క్రమబద్ధంగా ముందుకు పోవాలని మా ఆలోచన ఉన్నది. దాన్ని కూడా మీరు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా.